రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు చివరి అంకానికి చేరుకున్నాయి. పండుగ వేడుకల్లో భాగంగా మూడవ రోజు కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు జోరుగా సాగుతున్నాయి. ఉమ్మడి కృష్ణాజిల్లాలో ఈ ఏడాది పొట్టేళ్ల పందాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పొట్టేళ్లు ఢీ అంటే ఢీ అంటూ తలపడ్డాయి. సంక్రాంతి వేడుకల్లో భాగంగా మూడవ రోజు కనుమనాడు పొట్టేళ్ల పోటీలు జోరుగా సాగుతున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో సంక్రాంతి సంబరాలు ఇప్పటి వరకు కోడి పందాలు, ఎడ్ల పందాలు మాత్రమే చూసి ఉంటారు. అయితే ఈసారి పొట్టేళ్ల పందాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్, హర్యానా నుంచి పొట్టేళ్లను పోటీలకు తీసుకువచ్చారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పొట్టేళ్లు ఢీ అంటే ఢీ అంటూ తలపడ్డాయి. కొమ్ములతో కుమ్ములాడాయి. ఒకదానిపై ఒకటి తలపడడంతో కుమ్ములాట శబ్దం ధ్వని పలికింది. రామవరప్పాడులో నిర్వహించిన పొట్టేళ్ల పందాలను చూసేందుకు ప్రజానికం బార్లు తీరారు. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ తరహాలో పొట్టేళ్ల పొట్లాటలను నిర్వహించారు. తొలిసారి పొట్టేళ్ల పోటీలు తిలకించిన వారు ఉత్సాహంతో కేరింతలు వేశారు.
ఈ సంక్రాంతి పండగ, సంక్రాంతి సంబరాలు అంటేనే మన ఆంధ్ర సాంప్రదాయం. మన సాంప్రదాయంలో ఈ సంక్రాంతి అనేది చాలా కీలకం అన్నమాట. ముగ్గులు, రంగవల్లులు, గాలిపటాలు, జైంట్ వీళ్ళు, పేకాటలు, పందాలు, కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, అలా అన్నీగా ఏ ఇది అది అని లేకుండా, ఆడ మగ అని తేడా లేకుండా, పిల్ల పెద్దలని తేడా లేకుండా అందరూ బాగా ఎంజాయ్ చేసేటువంటి పండుగ ఈ సంక్రాంతి పండుగ.
ఇప్పుడు వాటిని ఆ!
ఇట్లాంటి సంక్రాంతి పండుగని రామవరప్పాడులో ఇంత అంగరంగ వైభవంగా మేము మా మేనేజ్మెంట్ చేయటం అనేది మాకు చాలా గర్వంగా ఉంది.
పొట్టేల్లో చాలా రకాలు ఉన్నాయండి.
హ్మ్.
ఇది వచ్చి రాంపూరి అంటారు దీన్ని.
రాంపూరి.
ఇది దాదాపు రెండు వందలు మూడు వందల దెబ్బలు కొట్టుకుంటాయి.
ఓకే.
అది విషయం.
ఎంత వీటిని ఎలా ట్రైన్ చేస్తారు? అంత బరువు కూడా ఉంటాయి.
ఇది
మామూలు తినే పొటేలు కాదు ఇవి. ఎలా?
దీన్ని ఒక పైన వాళ్ళు సుల్తాన్ తయారు చేస్తారు కదా మనుషుల్లో ఫైటర్ లాగా, అలాగా బాగా మెయింటైన్ చేసి దీన్ని తయారు చేస్తారు.
హ్మ్.
ఒక మూడు నెలల ముందు బాగా పాలు, గుడ్డు, దానా, గడ్డి ర చాలా చేస్తాం దీంట్లో చేసి తయారు చేస్తాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తారు? ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
ఇది హైదరాబాద్ నుంచి వచ్చినాయి.
ఓకే. ఎన్ని జతలు ఉన్నాయి ఇట్లాంటి ఇప్పుడు పోటీలో ఈ మూడు రోజుల పాటు జరగటానికి ఎన్ని జతలు ఉన్నాయి ఇవి?
ఇక్కడికైతే ఒక పాతిక ముప్పై వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అది
ఆ! ఇప్పుడు వీటిలో ఎట్లా గెలి ఏది గెలిచినట్టు, ఏది ఓడిపోయినట్టు ఎలా డిసైడ్ చేస్తారు?
అంటే ఇప్పుడు మనం చెప్ అది రెండు కొట్టుకుంటే కొట్టుకున్న తర్వాత ఒకటి పారిపోయిందంటే అది ఓడిపోయినట్టే, ఇంకోటి గెలిచినట్టు.
హ్మ్. ఓకే. ఆ! అంటే దీనికి టైం ఏమన్నా ఉంటుందా?
అంటే దాని స్టామినా బట్టి ఉంటుంది.
ఆ!
ఈ ఇతను మా మన్నానన్న ఇతనే మెయిన్ మొత్తానికి.
ఆ! ఏంటి ఆ పొటేలు పందాలు చాలా ఆసక్తి చూస్తున్నారు. అందరూ కోడి పందాలని వస్తే పొటేలు చూసి ఎంజాయ్ చేస్తున్నారు.
అవునండి, అవునండి,
కానీ ఆ కొట్టుకుంటున్నప్పుడు ఆ సౌండ్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది.
అవునండి.
బతుకుతాయా చచ్చిపోతాయా అన్నట్టు.
లే బతికితే అండి, అంత ఏం హానికరం కాదు. ఇప్పుడు ఎట్లా అంటే పందెం వాళ్ళు ఎట్లా ఇచ్చేసిర్రో, వయసుల తేడా రెండిటికి సుమారు రెండు సంవత్సరాలు తేడా. ఆ బల్లాడి జాతి దాన్ని కొట్టేదాకా దాంట్లో ఏమైంది, నోట్లో చినిగిపోయింది. అదే చినిగిపోయినప్పుడు వాళ్ళు ఆపిచ్చినందుకు రేపటికి వాళ్ళ పని వస్తుంది. అది ఆపియకపోతే అది పాడైపోతుంది. కాబట్టి వాళ్ళు పందెం వాళ్ళకి దానికి ఇచ్చేసిర్రు. ఈ రాంపురి జాతి, కర్ణాటక జాతి, విలాయతీ జాతి, ఇంకేమో దేశీ జాతి, నాలుగు జాతులు బాగా కొట్లాడతాయండి. ఎప్పుడైనా బాగా కొట్లాడితే కానీ దానికి బాగా మేపుతేనే కొట్లాడుతుంది. ఉట్టిగా ఏ గొర్రె పొట్టలు కొట్లాడదు. మేపాల సరదాగా మీరు సార్ పిలిచినందుకు ఇక్కడ వచ్చినాము. చాలా గొప్పగా అనిపిస్తుంది. జనాలు చూసేదాకా చాలా చాలా అంటే చాలా ఆశ్చర్యమవుతుంది నాకు కూడా. ప్లస్ ఇంకేమో విష్ హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ.